అంత్య దినములలో దేవుని రాయబారి యొక్క సందేశం, ప్రపంచానికి దేవుని యొక్క సందేశం. ప్రియ స్నేహితులారా, దేవుని యొక్క మాట ప్రపంచం ఏ విధంగా మారబోతుంది, రాబోతున్న రోజుల్లో ప్రపంచం యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, అంత్య దినముల్లో దేవుని యొక్క రాయబారి యొక్క సందేశం, దైవ దర్శనంలో చూచిన వారి యొక్క వాక్కు. ప్రియ స్నేహితులారా, ఈ రోజు రాత్రి దేవోక్తి ఛానల్లో, ఈ రోజు రాత్రి దేవోక్తి ఛానల్లో రాత్రి 8 గంటల నుండి 10 గంటల వరకు దేవుని యొక్క సందేశం రాబోతుంది. ప్రపంచానికి దేవుని యొక్క సందేశం ఈ రోజు రాత్రి 8 గంటల నుండి 10 గంటల వరకు దేవోక్తి ఛానల్లో, దేవోక్తి ఛానల్లో, దేవోక్తి ఛానల్లో ప్రోగ్రాం రాబోతుంది. ప్రపంచ దేశాలు మన దేశం వైపు, మన రాష్ట్రం వైపు, మన గ్రామం వైపు చూడబోతున్నాయి. ఇది దేవుని యొక్క ప్రణాళిక, ఇది దేవుని యొక్క సంకల్పం. ప్రియ స్నేహితులారా, ప్రపంచ వ్యాప్తంగా యేసుక్రీస్తు రెండో రాకడ ధ్వని వినబడుతుంది. ప్రపంచ వ్యాప్తంగా యేసుక్రీస్తు రెండో రాకడ ధ్వని వినబడుతుంది. మత గ్రంథాలన్నీ దేవుని వైపు చూడబోతున్నాయి. ప్రపంచం ఏకతాటిపైకి రాబోతుంది. ఇది దేవుని యొక్క ప్రణాళిక. అంత్య దినముల్లో దేవుని రాయబారి యొక్క సందేశం. ఈ రోజు రాత్రి దేవోక్తి ఛానల్లో 8 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు రాబోతుంది. ఈ లోక సంబంధమైన సినిమాలు, సీరియల్స్, ఈ లోక సంబంధమైన పాప బంధకాలన్నీ ఆయన రాకడకు అడ్డుపడ్డది. ఈ లోక సంబంధమైన సినిమాలు, సీరియల్స్, ఈ లోక సంబంధమైన పాప బంధకాలన్నీ ఆయన రాకడకు అడ్డుపడ్డది. వాటన్నిటిలో నుండి మనల్ని మనము ప్రత్యేకపరుచుకుని ఆయన రాకడకు కనిపెట్టినట్లయితే ఆయన రహస్య రాకడను మనము చేరుకోగలుగుతాం. ఇది దేవుని యొక్క సందేశం. ప్రియ స్నేహితులారా, మీ కుటుంబాల కోసం, మీ బంధువుల కోసం, మీ స్నేహితుల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం, ప్రపంచం కోసం ప్రార్థన చేయండి. దేవుడు తన కార్యములు చేయబోతున్నాడు. ప్రపంచ దేశాలు దేవుడు కదిలించబోతున్నాడు, కదిలించి ఉన్నాడు. మానవులందరూ దేవుని వైపు చూడడానికి ఇది దేవుడు ప్రపంచాన్ని బంధించి దేవుడు చేస్తున్న కార్యం ఇది. ప్రియ స్నేహితులారా, దేవుని యొక్క ప్రణాళిక కులాలు, మతాలు.